కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం గడిజం గ్రామ టీడీపీ అధ్యక్షులు తంటపురెడ్డి అప్పారావు ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజల సమక్షంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గిడజాన్ గ్రామంలో మనం ఉన్నాం. టి అప్పారావు గారు ఇగో యువనా తన యువ నాయకులు, అలాగే రాష్ట్రంలో క్యాబినెట్లో ఉన్న నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి అసలు ఏంటన్నది మన మధ్యన ఉన్న నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఈరోజు ఎంత ఘనంగా మీరు ఈ గిరిజన గ్రామంలో ఏర్పాటు చేయడానికి గల కారణాలు?
ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముద్దు బిడ్డ అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం మన గ్రామంలో. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో సంక్షేమాలు, ఎన్నో పథకాలు తెచ్చి ఇతర దేశాలకు వెళ్ళి, దావోస్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నెన్నో గొప్ప ప్రాజెక్టులు తెచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చూస్తూ ఉన్నారు. గత పాలన చూస్తే రాష్ట్రం గొడ్డుపోయిన పరిస్థితి. ఈ ఇప్పుడు టీడీపీ నెగ్గిన ఏడు నెలల్లోనే అనేక సంక్షేమ పథకాలు పెట్టి కార్యక్రమం చేశారు. కాబట్టి మా యువ నాయకుడికి ముద్దు పెట్టినటువంటి నారా లోకేష్ గారికి మేము పుట్టిన శుభాకాంక్షలు ఈ గ్రామం మా గిడజం గ్రామం తరపున తెలియజేస్తూ మనం ఇస్తున్నాం. మాకు ఎన్డీఏ కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ మాకు సంక్షేమ కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాం.
అయితే ఈ గిరిజన గ్రామంలో కూటమి సభ్యులందరూ ఏకంగా మీ ఏ కార్యక్రమాన్ని సరే మేము అందరం కలిపి మేము చేసుకుంటామండి. అలాగే మా యువ నాయకుని జన్మదిన వేడుకలు కూడా మా అందరి సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో నాయకులు, టీడీపీ శ్రేణులు అందరూ పాల్గొనడం జరిగిందని చెప్పేసి ఈ సీనియర్ మన టీడీపీ నాయకులు అప్పారావు గారు చెప్పడం జరుగుతుంది. చూస్తుండండి Ync న్యూస్.